అయితే అన్నిటికంటే మేజర్ ఉద్యోగం అంటే IES, Indian Engineering Services. Indian Engineering సర్వీసెస్లో ఆల్ ఇండియా 83 ర్యాంక్ వచ్చింది నాకు. ఐఈఎస్ రావడం అంటే అది చాలా టఫ్ ఎగ్జామ్ ఉంటుంది. చాలామంది రాస్తారు, నీకు కంట్రీ వైడ్ రాస్తారు. నాకు ఆల్ ఇండియాలో 83 ర్యాంక్ వచ్చింది అప్పుడు. బట్ ఏంటంటే యూపీఎస్సీలో వాళ్ళు డిపార్ట్మెంట్స్ ఉంటాయి, డిఫరెంట్ డిపార్ట్మెంట్స్. రైల్వేస్ అని, హైవేస్ అని, తర్వాత సిపిడబ్ల్యూడి, మిలిటరీ ఇంజనీరింగ్ సర్వీస్, తర్వాత ఇది మన రేడియో, ఇది టెలికమ్యూనికేషన్స్, ఇవన్నీ చాలా ఉంటాయి. సెంట్రల్ వాటర్ కమిషన్, ఇట్లా ఉంటాయి. అయితే నేను ఫస్ట్ రైల్వేస్ పెట్టాను. రైల్వేస్ రాలే ర్యాంక్ నా ర్యాంక్కి. రైల్వేస్ అంటే బిలో 40 ఎంతో రావాలి. సెకండ్ ప్రిఫరెన్స్ వచ్చి సెంట్రల్ వాటర్ కమిషన్ పెట్టాను. సో అందులో టాప్లో ఉన్నా నేను ఆల్ ఇండియాలో. బట్ అది అంత ఆఫీస్ పోస్ట్ ఉంటుంది అని చాలా ఎంక్వైరీ చేసిన తర్వాత యూపీఎస్సీ వాళ్ళకి రాశాను నేను. నేనంటే తెలియక ఇట్లా పెట్టాను, నేను ఇప్పుడు డిపార్ట్మెంట్ మార్చుకోవచ్చా అని అడిగితే, అయితే వాళ్ళు గమ్మత్ ఏం చేస్తారంటే మన ఎగ్జామ్ అప్లికేషన్లో డిపార్ట్మెంట్స్ అడుగుతారు మనల్ని. ఇంటర్వ్యూ పోయే ముందు, యూపీఎస్సీ ఇంటర్వ్యూ పోతాం మనం, పెద్ద బిల్డింగ్ ఉంటుంది అక్కడ. ఇంటర్వ్యూ పోయే ముందు వాడు మళ్ళీ నీకు ఆప్షన్ ఫామ్స్ అడుగుతాడు, డిపార్ట్మెంట్స్ రివైజ్ చేసుకో నువ్వు కావాలంటే అని. అప్పుడు ఏదో కింద అన్ని మార్చినా కానీ నెంబర్ 2 ఇదే పెట్టేసిన. మళ్ళీ పెట్టేసే వరకు అది అలాట్ అయింది. తర్వాత నేను ఏదో లెటర్ రాసిన, నేను తెలియక ఇట్లా పెట్టాను, నేను మళ్ళీ మార్చుకోవచ్చా అంటే వాళ్ళు ఎంటర్టైన్ చేయరిగా వాళ్ళు అట్లా వాళ్ళు రూల్ పెట్టుకుంటారు.